This is Priya. Welcome to Money News.
Dish paper తెమ్మని కూర్చుంటాను.
అబ్బా, ఫోటోగ్రాఫర్ వచ్చాడయ్యా.
ఫోన్ అయినాము.
క్లోజప్ ఈ అను, టీత్ బయట పడాలి, అట్లయితేనే మంచిగా ఉంటుంది.
ఇదే పిక్ దిగిందమ్మా, మంచిగా ఉంది అది.
ఎట్టా ఐఫోన్ ఉంది ఉన్నాక.
జూమ్ చేయకు.
జూమ్ చేయకురా.
జూమ్ చేయకు.
ఇలా
జూమ్ అంటే
ఏం లేదు ఇంకా. ఐఫోన్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఫోటోలు సెండ్ చేయరు. సరళమైసమ్మ అక్కడ దిగి 16 పారుతారు దీను. ఫోటో అయితే రాలే ఇంకా, ఫోటో అయితే రాలే.
ఇటు వస్తుంది.
రావు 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 రావు, పడతలే. ఏమైంది? ఏమొస్తుంది అది?
ఇక్కడ చూడు, ఇక్కడ.
నా ఫోనా? నా ఫోన్ నిఖిల్ గారు దింపుతాను.
నేనేం దింపుతలేను రా.
ఏది?
నీ ఫోన్లో తీయాలా?
చూడరా.
నువ్వు చెప్పినావా?
వీడియో తీస్తుండ్రా.
ఐఫోన్, ఇక ఐఫోన్కి నువ్వు తప్పు చెప్తావా? వస్తలే అని అంటావా?
ఐఫోన్ మరి రాదు.
ఇప్పుడు అల్లా తినే షేర్ చేస్తావు మళ్ళా.
ఐఫోన్ల వరకు మంచిగా వస్తాయి.
జోరు రైట్.
ఫ్లాష్ ఆఫ్ చేసినాము. సెట్టింగ్ చేంజ్ చేసినప్పుడు ఫ్లాష్ ఆన్ పెట్టుకోవాలి. ఆటోమేటిక్ లైట్ ఆఫ్ చేస్తే ఆటోమేటిక్ వస్తుంది.
ఫ్లాష్
ఒకవేళ నువ్వు నేనే ఇవన్నీ
సాయి, నువ్వు కూడా పో. ఇద్దరు పెట్టుకో. ఆశీర్వాది.
గిఫ్ట్ తెచ్చింది.
నోట్లో పెట్టాలి ఆలస్యం.
కాన్సన్ట్రేషన్.
చూడు, చూడు.
చూడు ఇక.
ఆ బర్త్డే కేక్ కట్ చేస్తుంటే ఈయన లేదు, అలమ్మ బర్త్డే కేక్ కట్ చేస్తుంటే.
తిను, కొరుకు తిను, కొరుకు. బాగుందా?
ఒక్కసారి కూడా చూడలే.
డిష్ పేపర్లో
చాక్లెట్ తినాలా? ఆ?
చాక్లెట్ తినాడు, కేకే.
ముందు చెప్పాలి.
ఆగా ఆగా ఆగా, అంటే బేటా ఏం ఊళ్ళు ఆయనేనా?
లాస్ట్.
పో మీ డాడీ.
పో పో, డాడీ కాడ.
ఇంట్రెస్ట్ చాక్లెట్ తిన్నాను, కొడతాను ఇష్టం.
ఇప్పుడు కొడతాడా?
ఆ, నన్ను కొడతారు ఫస్ట్.
ఇంకో ఫోన్ ఇయ్యనా?
చాలు, అయ్యి మంచిగా వచ్చింది.
ఏ, నువ్వు మంచిగా లేవు.
ఆ, ఆ,
ఏ, కింద పడదు, కింద పడదు.
అంతేనా?
నువ్వే పోయి.
మంచి వస్తుంది.
మరి నీ దాంట్లో ఇది మరి.
తిని దాంట్లో
ఈ దాంట్లో కూడా మంచి వస్తుంది కానీ
పెట్టు మమ్మీ.
జెన్యున్ వస్తుంది, ఇది కొంచెం బ్లర్ వస్తుంది.
బ్లర్ వస్తుంది అన్నారు.
ఫేస్ బయటకు
అరే, నీది మంచిగా వస్తుంది సాయి నీ.
బాగా వస్తుంది.
అక్కమ్మ పెట్టినా.
క్లారిటీ
మరి క్లారిటీ ఉంటుంది.
కానీ ఇది జూమ్ అవుట్, మళ్ళీ జూమ్ చేస్తే మళ్ళీ వస్తుంది.
కానీ చేద్దాం నువ్వు కానీ.
ఏ తగులేవగలరయ్యా మళ్ళా.
ఏం కాదు, అలాంటి డాడీ మందులు వస్తాడు.
ఆడి మస్తు చేస్తున్నాడు కానీ ఆర్టిస్ట్ అట్లా.
షాప్ మందేనా, డాక్టర్ మందులేనా?
డాక్టర్ అంతా మావాలని చెప్పి.
ఎట్లా దిగాలి ఫోటోలు, ఎట్లా దిగుతలేవు?
ఇంకో నెక్స్ట్ బర్త్డే తీతులే.
కాన్సన్ట్రేషన్ మొత్తం కేక్ మీద.
ఇటు చూడు పిన్ని.
అప్పటికి మీ సాయిమామ టోక్యోలో ఉంటాడు, వీడియో కాల్ చేస్తాడు.
మా వీడియో కాల్ టోక్యోలో ఉంటాడు అప్పుడు.
ఎటు పోయినా?
మెయిన్ పెళ్లి చేసుకుంటారు.
అవురా, ఆగు.
6 మంత్స్.
పోతే పెళ్లి చేసుకో.
ఎందుకు?
ఏం కాదు, ఏం కాదు.
బయటకు పోయినాక.
సంజీత్ పెట్టు అక్క.
ఏం కాదు, ఎట్లా ఆల్రెడీ సగం ఇంకా సగమే బ్యాలెన్స్.
ఏమైంది?
వెరీ గుడ్, అది కరెక్ట్.
ఎవరు రమ్మన్నా?
దగ్గరకు రా.
దగ్గర పోనా?
దగ్గరకు. చాక్లెట్.
ఉమ్.
మంచిగా మంచి.
రిషి, ఆగు రిషి.
తమ్ముని పెట్టి కేక్ కట్టినా.
అలిగిండు.
అలిగిండు అగో చూడు, ఎక్స్ప్రెస్
పో, పో, నువ్వు ఇటు.
ఎట్లా అక్కమ్మ?
ఏ, నిన్ను చూసినా నేను ఇట్లాగా అందుకో. నేనే చూసినా ఆ రోజు బట్టలు ఇస్తాను. ఇట్రా ఇట్రా.
లక్కీ, కూర్చో మంచిగా.
ఇట్రా ఒకసారి.
దా.
ఇదిరా ఇదిరా.
ఒక నిమిషం ఆగు నాన్న.
కూర్చో. ఫోటో ఆగు, ఆగు.
ఆగు.
ఫోటో దిగవా?
అలిగింది.
కొంచెం పైన.
అలిగిందా?
నిలబడు కొంచెం, కొంచెం పైకి.
పైన కన్నా.
పైకి.
తిన్నాం, అలిగింది.
ఏమా కదా.
తాగాడు.
ఈ కేక్ కంటే ఆ బర్త్డే కేకే పెద్దగా ఉంది ఇంకా.
లేదు ఇంకా.
పెద్దగా ఉంది. రెండు సార్లు వస్తే రెండు సార్లు పెద్దగా.
ఇప్పుడు అవ్వలేగల అక్క పెద్దగా ఉందని.
ఏం కాదు, కేక్ ఇంత మంచి మంచిదన్నా కూడా కష్టం ఇప్పుడు.
మనం తినే కాన్సన్ట్రేషన్.
ఎందుకు?
No comments.
Cake పెట్టుకో.
అయిపోయింది అప్పుడే.
అప్పుడు సాయి టోక్యో పోతాడు కదా, కొత్త డిజైన్ కేక్ తెప్పిద్దాం పెద్దది.
Coming from Japan.
ఆడ ఫ్లైట్లు ఇస్తే మార్నింగ్ ఫ్లైట్లు ఇస్తాడు, ఈవినింగ్ కూడా పికప్ చేసుకుందాం కేక్.
జొమాటో ఉంది అక్కడి నుంచి ఇక్కడ దాకా.
ఫ్లైట్లోనే వస్తుందిగా.
కూర్చోరు ఇక.
ఎట్టైనా వస్తుంది ఇక.
కూర్చోరు కూర్చోరు. ఏ ఇటు చూడు నువ్వు, ఆయన పట్టుకుని చూడు నువ్వు.
పంపిస్తాడు జొమాటో.
ఫ్లైట్ కేసులు
నిలబడరా మంచిగా.
సంజితు
భీమ్, చోట భీమ్. అట్లా.
వాడు
చూడు.
నువ్వు కూడా వెనకాల నుంచి పోను.
నువ్వు చిన్నప్పుడు అట్లా ఉన్నావు.
నేను కదా.
సంజితు నువ్వు రావు అక్కడికి. కేక్ పెట్టావు అక్కకు.
నా దాంట్లో మంచిగా వస్తలేవా?
అరణి
ఏంది ఏం కావాలి? అర్ణయ్య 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 మర్చిపోయా. చూడు చూడు, ఒక నిమిషం జరు.
ఆయనకు మంచిగా ఉంటాయి, ఆయన తీసి.
భవాని వచ్చేది.
మంచి లేవారా?
ఏయ్, ఎవరిని పట్టుకొని ఏమంటున్నారు?
ఆడ ఫోటోగ్రాఫర్ ఆయన అందరి ఫోటోలు బాగా తీస్తాడు, ఆయనే తప్ప.
నా తీయరు మీరు, ఆయన తప్ప కాదు.
నేను అదే అంటున్నా, మేము తీయలేము. నీ
ఎట్లా తీసినా బాగాలేదని.
ఎట్లా తీసినా బాగాలే అంటాడు, అందుకే తీస్తాడు.
ఫైనల్గా అవుట్పుట్ మాత్రం బాగాలేదని వస్తుంది.
ఏయ్, గట్టిగా.
ఆయన రేపు టోక్యో పోతే సపరేట్ ఫోటోగ్రాఫర్ ఉంటుంది. Hi friends,
కొడతారా ఇంకోసారి?
మళ్ళీ డేకర్రా డేకర్.
అరే దెబ్బలు
నేను ఇవాళ ఒక రీల్ చూసిన.
ఓకేదా?
కాదు వేరేది.
అమ్మో అమ్మాయి.
ఫారెన్ పోయినాక నేను ఫోన్ చేస్తే పార్ట్ టైం పోతా మళ్ళీ చేస్తారా అంటాడు.
ఏ, చూడురా, పండు.
అన్న కూడా అంతే, ఫుల్ టైం పోతుండ్రు అన్న. మా ఆయన మన పడుకుంటాక లేస్తే లేస్తే పడుకో.
అట్లేం లేదు, 3 గంటలే ఆడ, 3-4 గంటలు.
అందరం సెల్ఫీ తీద్దాం, ఏమవుతుంది? సెల్ఫీ తీద్దాం.
అందరం పెద్ద మంచి గ్రూప్ ఫోటో దిగుదాం, అయిపోతుంది.
నిలబడరు ఇక.
సాయిరామ్ అసలు నువ్వే పెట్టలే.
సాయిరామ్ నువ్వు
నువ్వు పెట్టినావా ఫస్ట్ అసలు? నువ్వు పెట్టినావా కేక్ అసలు?
తినడు కాదు,
రా, పెట్టినావా?
పెట్టుకో ఇక.
పెట్టుకో సరం.
లే లే లే.
పో పో.
ఫోటో కొట్టరా ఒకటి, అంత మంచిగా దిగుతుంటే.
నేను తీస్తుంది ఫోటో.
సరం పో సరం చిక్కుడు.
పోయి ఈసారి ఒక్కనే మళ్ళీసారికి పెళ్లి చేసుకొని వదినతోటి పెడదు కానీ. ఏం వింటలేరు, మంచి డైలాగ్ వింటలేరు, వింటలేరు.
చూడవేమో చూడ చేసి గుంజి పట్టుకుంటున్నాడు.
ఇగో కట్ చేయి ఇంకా 10 నిమిషాలు అయింది.
అదే చేతులు బాబాయ్ కేక్ పెట్టమ్మా ఇప్పుడు. అన్న కేక్ పెట్టమ్మా, అన్న కేక్ పెట్టమ్మా.
అన్న కేక్ మళ్ళీ కోరుకొని వస్తుంది కదా.
చెప్పు అన్నయ్య, మరోసారి పుదీనా నువ్వు రావాలని.
ఇప్పుడు చెప్పు నువ్వు.
ఒకసారి అన్న.
ఏమనాలి?
అదే ఇప్పటిదాకా.
అన్నా, టోక్యో పోయింది.
అది కాదు, అది కాదు.
ఒకసారి ఒకసారి.
కాదు.
ఆ ఓసిరి గారు చూసినావా? ఈ చేత పెట్టాడు. వాడు పెట్టేది, వాడు ఎంత ఫీలింగ్ అవుతాడు. నేను నీకు పెట్టేది ఎక్కువ అంటే ఆ చేయి ఈ చేయి అంటే ఏందిరా అంటున్నాడు.
చేతి.
వాళ్ళు వేస్తే ఇప్పుడు
ఆగరా సాయిలో.
ఎంత డీసెంట్ ఉంది జుట్టు పెట్టుకొని.
నా చేయి కొడుతున్నావు.
పెళ్లి ఫోటోలు పంపించేది మీకు.
ఒరేయ్, ఆగురా నువ్వు.
చూడు, చూడు.
మళ్ళీ తీసుకొస్తాడు.
ఇక్కడ చూడండి ఇక్కడ.
ఒరేయ్, ఆగురా నువ్వు.
అవంతిక, అవంతిక, ఇటు చూడు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఒక్కొక్కరు ఒక్కొక్క కాయ చూస్తుంది చూడు అందరూ. ఒక్కలాగే ఇటు చూస్తుంది అవంతిక.
ఇటు అక్కడ చూడు కెమెరా, ఆ కెమెరా.
నువ్వు చూడు.
క్లోజ్ అప్.
మీ ఆల్రెడీ చూస్తారు, అందరూ చూస్తారు కానీ.
ఇక్కడ ఇక్కడ నాకై చూడు.
ఏ, పోయిందా?
అది పోతే అది.
ఓకే ఓకే, ఇటు చూడు ఇక.
అలిగిండు.
అవంతికి కనిపిస్తలేదు. ఏ ఇక్కడగా.
ఇటు చూడు, ఇటు చూడు.
ఏది కొడుతుంది?
పండు పండు ఇటు చూడు.
ఏ నువ్వు ఇటు రా, ఇటు రా, ఇటు రా.
నా దిగిగా.
మంచిగా వచ్చింది సార్.
అన్న చేది రాజు. రైట్, అడుండు.
కేక్.
నవ్వురి.
చాలా ఆరా.
ఏ, చాలు.
చాలే.
ఆగరా, తెంపునే ఫోటో.
కేక్ వస్తుంది, అక్కి పోతుందిరా. అక్కి ఏడిది? రా, ఇటురా, మధ్యలోకి రా.
ఇటురా ఇటురా ఇటురా.
ఆ, రైట్.
పండు చూడటు.